రాపూరు మండలం, నెల్లూరు జిల్లా. ప్రియుడు మోజులో పడి భర్తను చంపిన భార్య. ఈ మేరకు మృతుడు లేబాకు శ్రీనివాస్ కూలి పని చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగించేవాడు. యథావిధిగా పని ముగించుకొని నిన్న రాత్రి 9 గంటల ప్రాంతంలో తన భార్య ధనలక్ష్మికి ఇష్టమైన తినుబండారాలను తీసుకుని ఇంటికి వెళ్లాడు. అదే చివరి రాత్రైంది. ఆమె ప్రియుడితో కలిసి అర్ధరాత్రి తలుపులు మూసేసి, కాళ్ళు చేతులు కట్టేసి, నోటిలో గుడ్డ నొక్కేసి, ఇనుప దారంతో మెడ బిగించి హతమార్చారు. అనంతరం తెల్లవారుజామున ప్రియుడిని బయటికి పంపేసి ఏమీ తెలియనట్టు తన భర్త చనిపోయాడని ఇంట్లో వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేసింది. ఇది గమనించిన స్థానికులు అనుమానంగా ఉందని పరిశీలించి చూడగా చేయి విరిచేసి మెడపై గాయాలు చూసి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ సంఘటనా స్థలానికి వచ్చి పరిశీలించి కేసు నమోదు చేశారు.
చెప్పినాడు. అప్పుడు పోయి చూస్తే ఏమి లేదు, చచ్చిపోయి ఎల్లుక పోయి తట్టి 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 లేనైనా లేనైనా హాస్పిటల్ కన్నా దూరుకోబోండి అని నేను అరిస్తే అప్పుడు ఇళ్ళలో వచ్చి ఇంకేంటికి హాస్పిటల్కి చచ్చిపోయినాడు పండుగ అని అన్నారు. అదొక్కటే, ఇంకేమి తెలియదు. చేసినారంట ఇద్దరు చేరి ఇనుము తాడేసి లాగేసి ఉరిపోసేసినారంట. కాళ్ళు చేతులు కట్టేసినారు, నోటుకు గుడ్లు అరవకుండా నోటుకు గుడ్లు పెట్టినారు. మాకు తెలియదు, మాకు ఇండ్రాల ఒడ్డు పెట్టి వచ్చింది చేసింది అన్నీ తెలియలే. వాడేమో ఒడుపు చేసి లేచిన అంట, అది వేసినారు. ఇద్దరు అదిమేసి తాడేసి లాగేసినారు, తొక్కేసినారు, చేయకూడదు తొక్కేసినారు. రావటం ముగ్గురు మగవాళ్ళు లాగినారు, రాలా. వాడు ఒడుపు చేసి లేపినారు, అది వేసి తొక్కేసినారు. వాడు తట్టుకోలేక కాళ్ళు పట్టి గిటకల తటకల తటకల ప్యాన్ వదిలేసి అది కూడా మన ఆమె మళ్ళీ పొద్దున వచ్చి పోయాలి పనికి పోతూ, పోయాలి పనికి పోతూ అని అన్నది. అప్పుడు నేను కూడా లేను, నేను అంగటికి పోయినాను. వాడు మామ చెప్పింది, వాడు మామ పోయి చూసినాడు. చూసి ఆయన వచ్చి నాకు చెప్పినాడు, అమ్మ అబ్బి చచ్చిపోయినాడు, అబ్బి చచ్చిపోయినాడు, ఇంక లేడు, నిగురు కొబ్బినాడు అని చెప్పి. అప్పుడు నేను పోయి ఏడ్చి అరిస్తే వీళ్ళ వాళ్ళందరూ వచ్చేసారు. నేను అంతకుముందు ఏం జరిగినా చెప్పు, అంత లేకుండా మాకు తెలియకుండా గొంతు కోపిచ్చేసి చంపేసా, మాకేం తెలుస్తుంది, మాకు తెలియలేదు. మనిషిని పిలిచి తాడేసి లాగేసి చంపేసి. వాళ్ళ ఊరు మనిషి, వాళ్ళ చుట్టమే, వాళ్ళ చుట్టమంట, మనకు తెలియదు. ఎప్పుడు రాలే వాడు. రెండు మాటలు వచ్చాడు. రెండు మాటలు వస్తే అడిగినా నేను, అడిగితే మీ కొడుకు పంపించినాడు అని చెప్పినాడు. పంపిస్తే పంపిస్తే ఇంక రాబాకరా అని చెప్పినాడు. సరే ఇంక రానులేని వాడు వెళ్ళిపోయినాడు. అప్పటి వాడు రాలే. ఏం బాధ అది కూడా నాకు తెలియదు. ఎక్క పక్కన వాళ్ళు చెప్తే తెలుసు. ఇప్పుడు అంతా బయటపడ్డారు. అది
కొన్ని.
కూనిపాక కళ్యాణం అంట, కూనిపాక కళ్యాణం. నాకేంది పంగిలి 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 ఆంది కూడా పంగిలి, ఆయనది పంగిలి, మనకి తెలియదు.